పెళ్ళైన ఎనిమిది నెలలకే భార్యని కట్నం కోసం చంపిన భర్త. అసలు ఏం జరిగిందో చెప్తా వినండి. అబ్బాయి పేరు పరమేష్, అమ్మాయి పేరు అనుష. వీళ్ళు గత కొన్నేళ్లుగా ప్రేమించుకోవడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి పెద్దల్ని ఒప్పించుకున్నారనమాట. పెద్దలు కూడా అందరు కూర్చొని ఆ ఓకే వీళ్ళు బాగానే ఉంటారు అని చెప్పేసి మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఒక మూడు నెలలకే ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారంట. ఏ విషయంలో అంటే కట్నం విషయంలో. నువ్వు కట్నం తీసుకురాలేదు, అదే మా అబ్బాయిని వేరే అమ్మాయికి ఇచ్చి చేసుంటే వాళ్ళు కట్నం తీసుకొచ్చేవాళ్ళు అని చెప్పేసి అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉన్నారంట. అప్పటికే ఒక లక్ష రూపాయల కట్నం కూడా ఇచ్చారంట. వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ కదా, అసలు వీళ్ళు కట్నం అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇద్దరు ఇష్టపడి చేసుకున్నప్పుడు వీళ్ళు అసలు కట్నం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాంటిది ఆ అమ్మాయిని కట్నం కావాలి అని చెప్పేసి ఈ అత్త కొడుకులిద్దరూ అమ్మాయిని కష్టపెడుతున్నారంట. అమ్మాయిని అడుగుతూనే ఉన్నారంట, కట్నం కావాలి, కట్నం తీసుకురా అని చెప్పేసి అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉన్నారంట. కొన్ని డేస్కి వీళ్ళు ఈ కోపంతో ఏం చేశారంటే అమ్మాయి జస్ట్ రైస్ కొంచెం ఎక్కువ వండిందంట. కొంచెం ఎక్కువ వండేసరికి వీళ్ళ అత్త ఎవరైతే ఉన్నారో తను వచ్చేసి ఈ అమ్మాయిని కొట్టిందంట. ఎందుకు రైస్ ఎక్కువ వండినావు అని చెప్పేసి ఆ అమ్మాయిని కొట్టిందంట. ఇంకా తర్వాత వీళ్ళ భర్త పరమేష్ అనే అబ్బాయి వచ్చేసి ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని కొట్టాడంట. బాగా కొట్టేసరికి ఆ అమ్మాయికి బాగా దెబ్బలు తగిలాయంట. ఇంకా అలా దెబ్బలు తగలడంతో వాళ్ళ మామ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మామ వచ్చేసి ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో దించేసి వచ్చేసాడంట. దించేసి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి అందరూ ఫంక్షన్ కి వెళ్తున్నారంట. ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్తున్నారంట. వెళ్ళే దారిలో చూపిద్దామని చెప్పేసి ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్తున్నారంట. తీసుకెళ్తుంటే ఈ అబ్బాయి ఫాలో అవుతా ఉన్నాడంట. ఈ పరమేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయి వాళ్ళని ఫాలో అవుతా ఉన్నారంట. ఇంకా వాళ్ళు ఫంక్షన్ కి వెళ్ళే క్రమంలో మధ్యలో ఒక హాస్పిటల్ ఉంటే హాస్పిటల్లోకి వెళ్ళి చూయించాలి అని చెప్పేసి హాస్పిటల్ దగ్గర ఆగారంట. వాళ్ళు ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర ఆగారో ఇంకా ఈ అబ్బాయి ముందుకు వెళ్ళాడంట. ముందుకు వెళ్ళేసి వాళ్ళని ఆపేసి నా భార్యకి మీరు చూయించడం ఏంది, నేనే చూయించుకుంటా అని చెప్పేసి అమ్మాయిని తీసుకెళ్ళాడంట. అమ్మాయిని తీసుకెళ్లిన తర్వాత వీళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారంట. ఎవరికైనా ఉంటది కదా మా కూతుర్ని ఏం చేస్తారు అని చెప్పేసి ఎవరికైనా భయం ఉంటది కదా. వీళ్ళు కూడా ఫాలో అవుతుంటే ఇంకా ఎలా వాళ్ళని పక్కకి మలిపించాడో ఏమో తెలియదు కానీ ఇంకా వాళ్ళు మిస్ అయిపోయారంట వీళ్ళని. ఇంకా ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఒక టూ త్రీ హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళాడంట. తీసుకెళ్తే ఇది కేసు అవుతుంది, మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావాలి, లేదంటే మేము ట్రీట్మెంట్ చెయ్యము అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు అన్నారంట. అంటే తర్వాత ఏం జరిగిందంటే ఇంకా వీళ్ళు చూడట్లేదు అని చెప్పేసి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చాడంట. ఈ పరమేష్ అనే వ్యక్తి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చాడంట. అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ డోర్ తాళం తీయు అని చెప్పేసి చెప్పాడంట. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే లేదు నేను తీయను, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి అమ్మాయికి భయం వేస్తుంది. ఇక్కడ నన్ను ఏం చేస్తారా కట్నం కోసం అని చెప్పేసి అమ్మాయికి భయం వేస్తుంది. ఆ భయంతో ఏమన్నదంటే లేదు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా, నీ దగ్గర ఉండను అని చెప్పేసి అంటుంటే కాళ్ళతో గట్టిగా తన్నాడు అమ్మాయిని. అప్పుడు వీళ్ళ అమ్మ వాళ్ళు కూడా లేరంట. ఈ పరమేష్ అనే వ్యక్తి వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరు లేరంట. వాళ్ళిద్దరూ పొలంలో ఉన్నారంట. వీళ్ళు ఆల్రెడీ వెల్ సెటిల్డ్, ఒక పది ఎకరాల పొలం కూడా ఉంది వీళ్ళకి. అయినా ఆశ, మనిషికి ఆశ చావదు అంటారు కదా, అది ఇదేనేమో. ఇంకా అమ్మాయిని కాళ్ళతో తన్నిన తర్వాత గట్టి గట్టిగా చేతులతో కొడుతూనే ఉన్నాడు. ఇంకా కొంచెంసేపు గట్టి గట్టిగా చేతులతో కొడుతూనే ఆ పక్కన వేరే ఆమె ఉంది, ఆమె ఆపడానికి ట్రై చేస్తుంది కానీ ఆగట్లా. ఆ సెంటరింగ్ కర్ర తీసుకొచ్చి తల మీద గట్టిగా అసలు కొడుతూనే ఉన్నాడు. ఒక ఐదు సార్లు కొట్టడంతో ఆ అమ్మాయి అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఇంకా తర్వాత ఏం జరిగిందంటే ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్తే చాలా సీరియస్ కండిషన్లో ఉంది అని చెప్తే ఈ అమ్మ, కొడుకు, తండ్రి ముగ్గురు పారిపోయారు. నిజంగా ఈ తల్లికి ఎంత కష్టం వచ్చిందంటే ఆ వీడియో చూస్తుంటే నా కంట్లో నుంచి నీళ్ళు ఆగట్ల. అసలు ఎలాంటి నరకం చూపించారు తెలుసా వాళ్ళ అత్త. ఆ అమ్మాయి ఏదైనా ఎక్కువ వండితే చాలు, ఏదైనా కూర గాని అన్నం గాని కొంచెం ఎక్కువ వండితే చాలు, నువ్వే వండావు కదా నువ్వే తిను అని చెప్పేసి మార్నింగ్ కూడా నైట్ వండిన అన్నం మిగిలితే ఏదైనా అది మార్నింగ్ కూడా నువ్వే తిను అని చెప్పేసి ఆ అమ్మాయికి చెప్పేదంట. ఆ రాక్షసి ఎలా మాట్లాడుతుందో తెలుసా వాళ్ళ అత్త, నేను ఎంత కష్టపెట్టినా నువ్వు పడాలి, నువ్వు కట్నం తీసుకురాలేవు లంజా అని చెప్పేసి ఆ అమ్మాయిని కొడుతుందంట, తిడుతుందంట, చాలా నరకం చూపెట్టిందంట. అసలు నిజంగా ఆ తల్లి బ్రతికున్నప్పుడు ఎంత నరకం చూసి ఉంటుందో అసలు ఆ దేవుడికే తెలియాలి. వాళ్ళ అమ్మ ఈ రోజు ఎంత బాధపడుతుందంటే వాళ్ళ అమ్మ చెప్పే మాటల్లో ఒక్కసారి ఈ వీడియో చూడండి, వాళ్ళ అమ్మ ఎంత నరకం చూస్తుందో ఒక్కసారి ఈ వీడియో చూడండి మీ అందరూ.
చేసే పట్టేలానే మీ కష్టం అందరు కష్టం కొట్టి మంచిగా చేద్దాం చంద్రమ్మ అంటారండి. వాళ్ళిద్దరు మనుషులు కలిసినాయి అంటారండి. అయితే మనం తీసుకుంటుండే వస్తుండే అంటారు ఆ కొడుకులు అంటుండ్రి. పక్కకు బ్యాగ్ తీసుకుంటుంది పోతుంది, బ్యాగ్ తీసుకుంటుంది పోతుంది అంట. మీరు మంచిగా పెట్టుకుంటే నా పిల్ల ఎందుకు వస్తుంది బ్యాగ్ తీసుకురా అని నేనంటే, నేను మంచిగా పెట్టుకున్న పోతే ఏం చేసినాం అవు మైమంటది ఒక మాట అంటే పడితే.
నేను ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఒకటే మాట చెప్తున్నా, మీరు మ్యారేజ్ చేసి మీ కూతురికి మ్యారేజ్ చేసి అయిపోయిన తర్వాత కొంచెం పట్టించుకోవడానికి చూడండి. అమ్మాయికి ఏదన్నా బాధలుంటే కొంచెం చెప్పించుకోవడానికి చూడండి. అమ్మాయి అనుకోవచ్చు అత్తగారింట్లో జరిగినవి అమ్మ వాళ్ళ ఇంట్లో చెప్పకూడదు అని చెప్పేసి అమ్మాయి అనుకోవచ్చు, కానీ కొంచెం ప్రయత్నించండి. మీరు ఏమన్నా బాధలున్నాయా, ఏమన్నా కష్టపెడుతున్నారా అని చెప్పేసి ప్రేమతో అడగండి. ఎంత ఎలాంటి అమ్మాయి కూడా తల్లిదండ్రులకు చెప్పకుండా ఉండలేదు. మీరు కొంచెం ప్రేమతో అడగండి. ఏదన్నా కొంచెం కష్టం వస్తే చాలు అమ్మాయికి, అమ్మాయిని కొంచెం పట్టించుకోవడానికి ట్రై చేయండి. ఇంటికి వెళ్ళండి, వాళ్ళ అత్తమామలతో మాట్లాడండి, లేదా కన్విన్స్ అవ్వలేదా అమ్మాయిని తీసుకొచ్చేసుకోండి. అట్లీస్ట్ ఆ అమ్మాయి బ్రతికైనా ఉంటది మీ ఇంట్లో అయినా. పది మంది గురించి మీరైతే అస్సలు ఆలోచించకండి. పెళ్ళైన తల్లిదండ్రుల ఇంట్లో ఇంట్లోనే ఉంటుంది ఈ అమ్మాయి అని చెప్పేసి పది మంది అనుకుంటారు కదా, వీళ్ళ గురించి అయితే అస్సలు ఆలోచించకండి. మీ అమ్మాయి కూతురు ముఖ్యం అనుకుంటే మీ అమ్మాయిని ఇంట్లో తెచ్చైనా పెట్టుకోండి, కానీ వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లోకి మాత్రం పంపించకండి. నిజంగా ఇలా కష్టాలు చూస్తున్న ఆడపిల్లలు ఎందరో, తల్లిదండ్రులను వదిలేసి అత్తారింటికి వచ్చి కష్టాలు చూస్తున్న ఆడపిల్లలు ఎందరో కదా. ఇప్పుడు ఈ అనూష అనే అమ్మాయికి జరిగింది, రేపు మీ కూతురుకు కూడా జరగవచ్చు. ప్లీజ్ దయచేసి ఆలోచించండి. కొడకల్లారా, కట్నం తీసుకొని బ్రతికే నా కొడుకులకు చెప్తున్నా, ఒక్కొక్క నా కొడుకుని నిజంగా పైన ఏలాడదీయాలి. అంత కోపంగా ఉంది తెలుసా. ఈ మధ్య చాలా వింటున్నా, కట్నం కోసం మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన అమ్మాయిని చంపడం ఏంట్రా? అది అరేంజ్ మ్యారేజ్ అవ్వచ్చు, లవ్ మ్యారేజ్ అవ్వచ్చు. లవ్ మ్యారేజ్కి పేరెంట్స్ ఎందుకు సపోర్ట్ ఇవ్వరో తెలుసా? ఇలాంటివి జరుగుతాయని. ఎవరో చేసే తప్పులకి చాలా మంది సఫర్ అవ్వాల్సి వస్తుంది. చాలా మంది సిన్సియర్గా ప్రేమించుకున్న ప్రేమికులు సఫర్ అవ్వాల్సి వస్తుంది. మీకు డబ్బే కావాలనుకుంటే అసలు పెళ్ళే చేసుకోకండి రే. నీ అమ్మ ఏం జీవితం రా నాయన. అసలు ఆడపిల్లల్ని ఇలా ఎలా ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది? అసలు ఆలోచన ఎలా వస్తుంది మీ అందరికీ? ఒక మనిషిని చంపాలంటేనే అసలు ఎలా వస్తుంది ఆలోచన? ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ప్రేమగా పెంచుకొని ఉంటారో, అలాంటిది నువ్వు ఇక్కడికి తీసుకొచ్చేసి ఆ అమ్మాయిని శ శవం చేసి పంపిస్తున్నావు తల్లిదండ్రుల ఇంటికి. అంతకన్నా బాధాకరం ఏమన్నా ఉంటుందా తల్లిదండ్రులకి? ఎంతో ప్రేమతో ఎంతో ఆప్యాయంగా తన కూతుర్ని చిన్న తల్లిల చేతుల మీద పెట్టుకొని పెంచుకొని ఉంటారు. అలాంటిది నువ్వు ఇక్కడికి పెళ్ళి అనే పిలుపుతో ఇక్కడికి పెళ్లి చేసుకొని తీసుకొచ్చేసి అమ్మాయిని ఇలా చంపేసి శవంలా ఇంటికి పంపిస్తే కట్నం కోసం ఏంట్రా రే అమ్మ, మనుషులా లేదంటే చీని. చెప్తున్నా, నువ్వు బ్రతికేది ఒక యాభై అరవై సంవత్సరాలు మాత్రమే. దీంట్లో ఒక మనిషిని చంపడం ఎందుకు, అంత స్వార్థం ఎందుకు? ఈ యాభై సంవత్సరాలు కూడా బ్రతుకుతావో లేదో తెలియదు, ఏ యాక్సిడెంట్లో చస్తావో తెలియదు. కొంచెం ప్రేమతో బ్రతకండి రే. మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, చుట్టూ ఉండే జనాలతో కావచ్చు, కొంచెం ప్రేమతో బ్రతకండి అయ్యా. ఎందుకయ్యా ఇంత స్వార్థం? డబ్బు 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 ఏం చేసుకుంటారయ్యా నాకు అర్థం కాదు. బ్రతికితే చాలదా? తినడానికి మూడు పూట్ల అన్నం ఉంటే చాలదా? ఇంత స్వార్థం ఎందుకు మీ అందరికి అసలు? కొంచెమన్నా మారండి అయ్యా. ఒక మనిషిని ఒక డబ్బు కోసం ఒక మనిషిని చంపడం ఏంటి? ఈ రోజు ఆ తల్లి ఎంత బాధపడుతుందంటే, ఎన్నో రోజులు ఆ అమ్మాయిని చిన్ని తల్లిలాగా ఒక పని చేయకుండా పెంచుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు. మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి పని రానప్పుడు కొంచెం చెప్పి నేర్పించుకోవాలి. అలా కాదని చెప్పేసి నీకు పని రాదు, నువ్వు కట్నం తీసుకురాలేవు, నేను ఏం చెప్తే అది పడాలి నువ్వు అని చెప్పేసి బాధ పెట్టకండి ఎవరిని. డబ్బులదేముంది, ఈ రోజు వస్తుంది రేపు పోద్ది. అలాంటి మంచి అమ్మాయి వస్తుందా? ఒక ఆడదాన్ని కొట్టడం మగతనం అనుకుంటున్నారా కొడకల్లారా? పండబెట్టి మేక నరికినట్టు నరుకుతా. ఏం బ్రతుకులరా, వీలైతే చచ్చిపోండి. ఆడది కట్నం తేలేదు అత్తేలేదు అని చెప్పి అమ్మాయి సొమ్ముతో బ్రతకడం ఏంట్రా మీరు? నీకు మగతనం లేదా? నీకు చంపాయిచ్చే శక్తి లేదా? నువ్వు మగాడివి కాదా? ఏమైనా ఉంటే ప్రేమతో చెప్పాలి. చిన్న నాకు కొంచెం కష్టంగా ఉంది, కొంచెం డబ్బులు లేవు, నువ్వు ఏదో ఒకటి కొంచెం ఏదైనా వర్క్ చేయి చిన్న అని చెప్పేసి ప్రేమతో చెప్పండి. అర్థం చేసుకుంటారు. ఏ అమ్మాయి అర్థం చేసుకోకుండా ఉండరు. వీళ్ళనైతే పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు పట్టుకొని ఇప్పుడైతే కేసు నడుస్తుంది. ఇంకా వీళ్ళైతే ఇప్పుడైతే ప్రజెంట్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు.